గనక ఆషామాషిగా క్రైస్తవ జీవితాలు జీవించొద్దు. మరీ ఓవర్గా ఎగబడి దేవుడు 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 అని మనకంటూ ఏమి లేకుండా దేవుడే నా జీవితం అన్నట్టు బ్రతకొద్దు సార్. నాకు చాలామంది చెప్పారు, దేవుడు అనేది మానవ జీవితంలో అది కూడా చిన్న భాగం అండి. మొత్తం నా జీవితమే దేవుడు అన్నట్టుగా నువ్వు బ్రతకొద్దు, that is very wrong. ఇంకా ఎన్నో ఉంటాయి మనకి, అన్నీ చూసుకోవాలి. దేవుణ్ణి కూడా చిన్న గూట్లో పెట్టాలి, ఆయన టైంలో ఆయన్ని పలకరించాలి. తర్వాత పెళ్ళాం ఉంటుంది, పిల్లలు ఉంటారు, ఉద్యోగం ఉంటుంది, వ్యాపారం ఉంటుంది. మనిషి అన్నోడు కొద్ది కొద్ది గొప్ప చిన్న చిన్న పాపాలు కూడా చేయాలి. మళ్ళీ క్షమాపణ కొరకు అప్పుడప్పుడు ఆ గూటి దగ్గరికి రావాలి. మనిషి అన్నప్పుడు ఎన్నో ఉంటాయి లైఫ్లో, అన్ని ఏరియాస్ అయిన తర్వాత దేవుడు కూడా ఒక చిన్న భాగం. అంతేగాని దేవుడే నాకు జీవం, దేవుడే నాకు సర్వం అన్నట్టుంటే ఎలాగండి? That is very wrong policy అని నాకు చాలామంది పెద్దలు మరి జ్ఞానోపదేశం చేశారు. నేను ఒప్పుకోలే. నేను తిక్కలోనైతే అయ్యాను, మీ దృష్టికి నేను పిచ్చోడిని అయితే అయ్యాను, బ్రతకడం చేతగానోడినైతే అయ్యాను. దేవుడు తప్ప నాకు ఇంకో లైఫే లేదు. నాకున్న ఏకైక జీవితం దేవుడే, ఆయనే నాకున్న అంశం. ఏది చేసినా ఆయన కొరకు చేస్తాను. ఊపిరి పీల్చినా ఆయన కొరకు, భోంచేసినా ఆయన కొరకు, నిద్రపోయినా ఆయన కొరకు, ఉద్యోగం చేస్తే ఆయన కొరకు, ఉద్యోగం వదిలినా ఆయన కొరకు. అలాగైతే చాలా కష్టం అండి. ఒక పెద్ద మనిషి, ఒక ఆయన చాలా పెద్ద ఆఫీసర్, PWD డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు. ఆయన వచ్చి కూర్చొని విన్నాడు. ఇంత పెద్ద ఆయన వచ్చాడు ఏంటబ్బా, నా కూటానికి ఆయన రావడం ఏంటి, ఆయన ముందు చిన్న పిల్లగాడిని నేను. కూర్చొని బాగా విని బయటికి వెళ్ళి ఆయన భార్యతో చెప్పాడంట, Ophir బోధ నేను విన్నాను, అది చాలా బాగా చెప్తున్నాడు ఆయన బోధ, కానీ అది సన్యాసులకే సూటబుల్ బోధ, కానీ సంసారులకు కాదు అని చెప్పాడు. అప్పుడు నేను ఫస్ట్ సేవలో రెండో సంవత్సరమే, నాకు 22 ఏళ్ళప్పుడు నాకు చాలా కోపం వచ్చింది, బాధ కలిగింది. ఆయన పెద్ద దైవజనుని యొక్క కుమారుడు ఆయన. ఏం భక్తి నేర్చుకున్నావయ్యా, సన్యాసి సంసారి అని మొదలుపెట్టావు. బైబిల్లో ఉన్న మాటలే నేను చెప్పాను తప్ప బయట మాటలు చెప్పలేదే. బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెబితే ఆయనకి ఎట్లా వినబడింది? సన్యాసం తీసుకోరా అన్నట్టుగా వినబడింది ఆయనకు.
ప్రియులారా, అంటే వీళ్ళు పూర్ణ హృదయముతో దేవుని ప్రేమించని వ్యక్తులు. రక్షణ ఇచ్చే వరకే యేసయ్య కావాలి, పాపాలు క్షమించే వరకే యేసయ్య కావాలి. కానీ బ్రతుకులో అడుగడుగున నడిపించడానికి యేసయ్య అక్కర్లేదు. జీవిత యాత్రలో ప్రతి అడుగు వేయించటానికి యేసయ్య అక్కర్లేదు. హృదయంలోని అభిప్రాయాలను మార్చి కొత్త అభిప్రాయాలను ప్రతిష్ఠించడానికి యేసయ్య అక్కర్లేదు. హృదయ సింహాసనం మీద కూర్చుండి ఏలడానికి యేసయ్య అక్కర్లేదు. ఎక్కడుండాలో అక్కడ ఉండవయ్యా, నాకు అవసరమైనప్పుడు వస్తాను. కొంచెం తెలంగాణలో ఒక సామెత, ఇసుంటరమ్మంటే ఇల్లంతా నాదే అన్నాడు అటు. తెలంగాణ సామెత, ఇసుంటరమ్మంటే ఇల్లంతా నాదే అన్నాడు. అంటే ఎవడో చలికాలము బయట నిలబడ్డాడు. బాబు కొంచెం చలేస్తున్నట్టుంది కదా, కొంచెం కప్పు కిందికి రా అన్నారట. వాడు కప్పు కిందకి వచ్చి ఇంటి లోపలికి వచ్చి తర్వాత ఈ ఇల్లు నాదే కదా, నువ్వెందుకున్నావు వెళ్ళిపోమంటున్నాడట. దేవుణ్ణి ఏదో అక్కరబడి నమ్మామంతే, కానీ నేనే రాజునంటే ఎట్లాగా? ఆయన ఎట్లా రాజు అవుతాడు, నేను కదా రాజును అనే క్రైస్తవులు చాలామంది ఉన్నారు. చాలా బాధాకరం. మీరు అలా ఉండొద్దు. మరి మీరు పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించాలని నేను మీకు చెప్పను. ఎందుకు తెలుసా? పూర్ణ హృదయముతో దేవుణ్ణి అంటి వెంబడించడానికి, పూర్ణ వివేకముతో పూర్ణ బలముతో ప్రేమించడానికి అందరికీ చేత కాదు. ఆ అదృష్టం అందరికీ ఉండదు, ఆ భాగ్యం అందరికీ ఉండదు. ఇప్పుడు నేను చెప్పినా సరే మీరు వింటారు, విని ఆ బాగుందండి ప్రసంగం అని వెళ్ళిపోతారు తప్ప ఆ ప్రేమలోకి మీరు రాలేరు. రావాలంటే మనలో చాలా కార్యాలు జరగాలి. మన అహంభావం చచ్చిపోవాలి, స్వార్థము చచ్చిపోవాలి, నేను ముఖ్యము కాదు ఆయనే ముఖ్యం అని సృష్టికర్తకు తగిన స్థానం ఇవ్వాలి అనే న్యాయమైన తీర్పు నీలో ఉండాలి ముందు. అసలు సృష్టికర్తకు న్యాయంగా ఇవ్వాల్సిన స్థానం ఇవ్వాలి. నన్ను ఆయన కదా సృష్టించాడు, నన్ను సృష్టించిన వాడు ఆయన. నాలో సింహాసనం మీద కూర్చోవడానికి నన్ను సృష్టించిన వానికి హక్కున్నది, ఇంకెవరికి హక్కు లేదు. నేను ఎలా కూర్చుంటాను సింహాసనం మీద? నన్ను నేనే చేసుకున్నానా? కాదు కదా అని రైట్ థింకింగ్ అనేది చాలా మందిలో ఉండదు. భక్తి అని మొదలుపెట్టి మొత్తమే నాకేమీ లేకుండా చేస్తే ఎలాగండి? భక్తి అని సువార్తను మొదలుపెట్టి నాకు సొంత లైఫే లేకుండా చేస్తే ఎలాగా? నా లైఫ్ నేను ఎంజాయ్ చేయడానికి భక్తి అనేది సహాయపడాలి. నా లైఫ్ నేను ఆనందంగా బ్రతకడానికి భక్తి నాకు సహకరించాలి. అంతేగాని నాకంటూ సొంత లైఫే లేకుండా, వ్యక్తిత్వమే లేకుండా, కొంచెం ఇటురారా బాబు అంటే ఇల్లంతా నాదే అన్నట్టు మొత్తం ఆక్రమించుకొని కబ్జా పెట్టుకుంటే ఎలాగండి అనుకునే వాళ్ళు కూడా సంఘాలలో సభ్యులు క్రిస్మస్ పండుగ చేసుకుంటారు, బాప్తిస్మాలు పొందుతారు, ఏదో కాస్త కూస్త కానుకలు ఇస్తారు, కొన్ని క్రైస్తవ పదజాలం ప్రైజ్ the lord అండి, ప్రభు స్తోత్రం, హల్లెలూయా అని నేర్చుకుంటారు, చలామణి అయిపోతూ ఉంటారు. అందరూ సమానంగా ప్రభువును ప్రేమించడం లేదు కాబట్టి న్యాయసింహాసనం అనేది ఒకటి దేవుడు నిర్ణయించాడు. యేసు రక్తాన్నే నమ్మారు, యేసు నా కొరకు రక్తము కార్చాడని నమ్మారు. కానీ అవసరమైతే నేను కూడా ఆయన కొరకు రక్తం కారుస్తాను అని తీర్మానించలేదు. ఏమండి, యేసు మన కొరకు రక్తం కార్చాడని అందరూ నమ్ముతున్నారు, కానీ అవసరమైతే నేను కూడా నా ప్రాణాన్ని ఆయన కొరకు ఇస్తాను అన్న లెవెల్కు రారు చాలామంది. ఒక ఆమె వచ్చి యేసయ్యకు